హాయ్ అండి, చికెన్ని మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మామూలుగా గసగసాలు, మిరియాలు, పట్టా మగ్గ అవన్నీ వేసుకొని చేసుకుంటాం కదా, కానీ అవన్నీ లేకుండా కూడా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అవన్నీ వేసుకుంటే కొంతమందికి గ్యాస్ ట్రబుల్ ఎక్కువైపోద్ది అనమాట. సో అలాంటి వాళ్ళు ఇలాగ చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. కొంచెం అల్లము, తెల్లగడ్డలు దంచుకోవచ్చు. ఇంకా టమాటాలు మిక్సీ పట్టాల్సిన అవసరం అస్సలు లేదు. హ్యాపీగా మనం నూనెలోనే వేపేసుకోవచ్చు. ఫస్ట్ ఆయిల్ పోసి కొంచెం ఆవాలు వేసిన తర్వాత ఇంకా అల్లము వెల్లుల్లి పైన దంచుకుంటాం కదా, అది వేసేసుకొని ఇంకా టమాటాలు మెత్తబడ్డ తర్వాత ఇంకా మనం బాయిల్ చేసుకున్న చికెన్ అందులో వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కలుపుక బాగా ముద్దపడి చికెన్ చాలా బాగా ఉడకాలి. ఇంకా నోట్లో పెట్టుకుంటే మెత్తగా ఉండాలన్నమాట. అంత మంచిగా ఉడికితే టేస్ట్ ఇంకా ఆయిల్ పైకి వస్తుంది అనమాట చికెన్లోంచి, ఆ కూరలోంచి. అప్పుడు మనకు మంచిగా ఉడికిందని మనం తెలుసుకోవచ్చు. చికెన్ నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్ది అనమాట. ఇదైతే మసాలాలు ఎక్కువ లేకుండా మనం హ్యాపీగా హెల్తీగా తినేయచ్చు.